నేను చాలా సందర్భాల్లో చెప్పే విషయం, ఇవాళ రాష్ట్రంలో Congress పార్టీ అధికారంకి వచ్చింది అంటే ఇదంతా మీ వల్ల, మీ కృషి వల్ల. పదేళ్ల ఫాసిస్ట్ పాలనని అందమొందించడానికి దాదాపు 5-6 సంవత్సరాలుగా Congress పార్టీ దాని అనుబంధ సంస్థలు అన్నీ కూడా ఎన్ఎస్యూఐ కావచ్చు, యువజన Congress, మహిళా Congress, సేవాదళంతో పాటు SC, ST, BC, minority department ప్రతి కార్యకర్త కృషి చేశారు. వాస్తవాన్ని ప్రజలకు చెప్పారు. KCR దోపిడీ గురించి వివరించినారు కాబట్టే ఆనాడు పీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, భట్టి గారి నాయకత్వంలో ప్రభుత్వం రావడం జరిగింది. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, భట్టి విక్రమార్క డిప్యూటీ ముఖ్యమంత్రిగా, మంత్రులు అందరూ కూడా స్వేచ్ఛగా ప్రజాపాలన అందిస్తున్నట్టు సందర్భం. ఇవాళ 10 ఏళ్ల పాలన చూసాం, కుటుంబ పాలన జరిగింది. ఆ కుటుంబ పాలన సంఖ్యల నుంచి మనం చేజిక్కించుకొని ఇవాళ నిజమైన ప్రజాపాలన, ముఖ్యమంత్రి కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ స్వేచ్ఛగా పరిపాలన అందిస్తున్నటువంటి సందర్భం ఇది. Congress పార్టీలోనే సాధ్యమవుతుంది, ఏ రీజనల్ పార్టీ వల్ల సాధ్యం కాదు. మళ్ళీ చెప్తా ఉన్నా, మీ అందరి కృషి వల్ల ఇవాళ అధికారంలోకి వచ్చాం. వచ్చిన తర్వాత చాలామంది అంటే మెజారిటీ టీసీ అధ్యక్షులకి, మెజారిటీ అనుబంధ సంఘాల అధ్యక్షులకు నామినేటెడ్ కార్పొరేట్ చైర్మన్ ఇచ్చాం. ఇంకా డైరెక్టర్లు, బోర్డు మెంబర్స్ కూడా ఇవ్వాల్సి ఉంది, అది కూడా త్వరలో పూర్తి చేస్తాం. ఇవాళ ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం, పెద్దలు గవర్నర్లు రాజు గారు చెప్పినారు, ట్రైబల్స్కి ప్రముఖ స్థానం Congress పార్టీలో. అది ఆనాడు ఇందిరాగాంధీ కావచ్చు, ఇవాళ రాహుల్ గాంధీ గారు కావచ్చు. ఎస్సీ ఎస్టీలకి ఈ మహానాయకులు ఇచ్చినటువంటి ప్రాముఖ్యత ఇంత అంతా కాదు. జల్ జంగల్ జమీన్తో ముడిపడినటువంటి తెగలకి అంటే రాజకీయంగా, సామాజికంగా, సాంఘికంగా రాజ్యాంగంలో పొందుపరిచిన ప్రతి అంశం, ప్రతి ఫలం మీకు అందాలని కోరుకున్న వ్యక్తులు మేటి నాయకుడు రాహుల్ గాంధీ గారు. ఇవాళ భారత్ జోడో యాత్ర వేల కిలోమీటర్లు తిరిగినప్పుడు వారికి వచ్చినటువంటి ఎంతో మంది ప్రజల్ని, రకరకాల ప్రజల్ని కలిసినారు. వారు పట్టణాల్లో కలిశారు, పల్లెల్లో కలిశారు. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ వారిని కలవడం, వారు ఇచ్చిన సలహాలు సూచనలు తీసుకోవడం, కొన్ని చోట్ల వారి బాధని, వారి ఆక్రందన వినడం, విన్న తర్వాతే వారి కుల సర్వే మీద ఒక అవగాహనకు వచ్చినారు. పెద్దలు రాజుగారికి ఎప్పటికప్పుడు రాహుల్ గాంధీ గారికి సలహా సూచనలు ఇవ్వడం, ఇవాళ కుల సర్వే వారు చేపట్టినారంటే ఇది ఒక చిన్న ఆషామాషి విషయం కాదు, ఇది ఒక చరిత్రాత్మక నిర్ణయం. ఆ నిర్ణయం తీసుకోవాలంటే నాయకత్వ పటిమతో పాటు ధైర్యము, దమ్ము ఉన్న నాయకుడు కావాలి. ఆ దమ్ము ధైర్యం రాహుల్ గాంధీలో ఉంది కాబట్టి ఇవాళ కుల సర్వేకి చేపట్టినారు. మరి మన రాష్ట్రం ఒక అడుగు ముందుకేసి క్యాబినెట్లో పెట్టడం, జీవోగా తీసుకురావడం, అసెంబ్లీలో ప్రవేశపెట్టడం, చర్చ జరపడం, బిల్లు రూపంలో తీసుకురావడం, ఇలా కుల సర్వే జరుగుతూ ఉంది. సంపూర్ణంగా కుల సర్వే జరుగుతూ ఉంది. ఇది రాహుల్ గాంధీ గారి క్రెడిట్లోకి పోతుంది.